ఇక్కడ అయితే నేనైతే ఇప్పుడైతే ఇంకా అదేంటి బూందీ చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి బూందీ కార. ఎందుకంటే ఇంకా నేనైతే మా పాప కడుపులో సారీ చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా టైమ్సే చేసిన నేనైతే బూందీ కార ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్ని ఎక్కువ అయితే. ఎందుకంటే తను అయితే చాలా ఇష్టంగా తినేది ఆ బూందీ కార వచ్చేసి. ఇప్పుడైతే ఇంకా చిన్నోడు కూడా ఇంకా తినేటట్టు అయింది కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి అయితే ఇంకా చాలా ఆఫ్టర్ లాంగ్ టైం అయితే మళ్ళీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడైతే ఇక్కడ శనగపిండి, కారం, ఉప్పు, వంట సోడా, కొంచెం అదేంటిది ఓమా వేసి అయితే ఇవైతే ఇప్పుడు చేద్దామని అయితే అనుకుంటున్నాను. మా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండి ఇక్కడైతే ఓమను పట్టుకొని ఓమా వేసింది నేనే ఇక్కడైతే. ఇంకా మరి ఇది ఓమ వేసింది నేనే, మళ్ళీ ఇది ఏంటి ఇది ఏమన్నా లక్క పురుగు గిట్ట కావచ్చు అనుకోని నేను ఇంకో మొత్తం వడబోసిన చూడండి, కొంచెం వరకు హాఫ్ వరకు వడబోసిన చూడండి. ఇంట్లో వేసుకుంది నేనే ఓమ, మళ్ళీ అట్లనే కొంచెం లూజ్గా అయింది, కొంచెం పిండి వేసుకొని కలుపుకుంటే సెట్ అవుతుంది. మిగతా ప్రాసెస్ అంతా ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. Bye bye.